నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మానవతా దృక్పథంతో ఒక నిండు ప్రాణాన్ని కాపాడి అందరి మన్నులను పొందుతున్నారు స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే మాలెం మల్లేష్ తనయుడు మాలెం మధు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ వెంకబెండు సమీపంలో ఒక వృద్ధుడు హఠాత్తుగా మోకాళ్లపై కుప్పకూలి పడిపోవడంతో ఆ దారి గుండా వెళ్తున్న మాలెం మధు తన బైక్ను ఆపి పెద్దాయనకు సిపిఆర్ చేయడంతో పెద్దాయన ఒక్కసారిగా స్పృహలోకి రావడంతో వెంటనే స్థానికులు సహాయంతో 108 వాహనంలో పెద్దాయన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఇప్పుడే స్థానిక మార్కండేయ కాలనీ నుంచి ఇటు వంకపంపి దగ్గర క్యాంప్ ఆఫీస్ పోయే మూల మీద ఇక్కడ దాకా ఇట్లా వచ్చినాం. ఇంతకు ముందే రాగానే ఇక్కడ ముసలైన నడుచుకుంటూ వస్తాడు పాపం ఇటు సైడ్ నుంచి. నేను గంత దూరంలో ఉన్నాగానే ఈ దగ్గరికి రాగానే ఒకటేసారి ఇప్పుడు మనం వీడియోలు చూస్తాం కదా హార్ట్ అటాక్తో చనిపోయినట్టు, అట్లా డన్నుమని ఇట్లా మోకాళ్ళ మీద కూడా అట్లా పడిపోయింది. ఇట్లా ఈ సపోర్ట్ రాగానే పాపం ఈ అన్న ఆయన అడదిక్కున ఆయన ఊరికి వచ్చిండు. నేను టక్కుమని వెనకాలనే ఉన్నా, టక్కుమని ఇటు బండి ఆపిన, బండి ఆపి దనదన మన వాళ్ళ వీళ్ళని పిలిచిన, అన్న రానా రానా అదే అన్న. పాపం ఇంకొక పిల్లగాడు ఉండే, ఆ పిల్లగాడు వెళ్ళిపోయిండు. ఆ పిల్లగాడు కూడా వచ్చిండు. ఆ పిల్లగాడు కూడా వచ్చి దనదన పట్టుకొని వచ్చి కాళ్ళు చేతులు అన్నీ ఇట్లా పట్టుకొని లేపుకొని వచ్చి ఇలా కూర్చోబెట్టినాం. ఇట్లా కూర్చోబెట్టి కాళ్ళు చేతులు రాసి హార్ట్ మీద ఇట్లా మామూలుగా ఇక నాకు ఎట్లా చేసినో తెలియదు కానీ మామూలుగా వీడియోస్ చూసినా కొంచెం అవగాహన ఉన్నది. సో పెట్టి ఇట్లా ప్రెస్ చేసినాక 2-3 నిమిషాలకు మెల్లగా బ్రీతింగ్ తీసుకున్నాడు అని ఇట్లా స్ట్రోక్ తీసుకున్నాడు. తీసుకొని లేచిండు. ఉన్నవా తాత ఉన్నవా అది ఇది అంటే "ఆ, ఉన్నా ఉన్నా" అని తలకాయ ఊపిండు. లేపినాం. ఇగో ఈ అన్న రవీందర్ అని చెప్పి అడ్డ మీద అన్న వచ్చిండు. పాపం ఈ సిమెంట్ పిల్లలైన ఈ అన్న వచ్చిండు. ఇక వీళ్ళు పాపం రాగానే వీళ్ళు వచ్చి ఈయన లేపుకొని వచ్చి అక్కడ కూర్చొని వీళ్ళు కూడా అటు ఇటు పోయి ప్రయత్నం చేసిండు కానీ ఎవరు కూడా అడ్రస్ చెప్పలేదు. ఇప్పుడు గాంధీ హాస్పిటల్ మనం గవర్నమెంట్ హాస్పిటల్కి ఇప్పుడు 108 ఫోన్ చేసి ఇక పిలిపించడం, ఇప్పుడు హాస్పిటల్ తీసుకుపోతాను.
ఎవరు చెప్పలే ఆయన
నమస్తే, నా పేరు మాలెం మధు, నేను మాజీ ఎమ్మెల్యే మాలెం మల్లేశం గారు అబ్బాయిని. నమస్తే.
మెల్లగా కూర్చోమని, ఏం కాదు. అన్న కూర్చో, మెల్లగా మెల్లగా. ఇంకా సార్
ఒక్కడే ఉన్నాడా అన్న?
ఇక్కడే ఉన్నాడు. ఎవరు లేరు, ఎవరు లేరు.
ఇబ్బంది తెలియదు, అడ్రస్ కూడా చెప్తలేరు,
ఇక్కడ పడిపోయిన రోడ్డు మీద.
పేరు కూడా ఏం చెప్తలేరు.
ఏ ఫోన్ గిన్ ఏం లేదు.
ఏం లేదు, అన్ని చెక్ చేసినాం. ఫోన్
కొంచెం ఫ్రీ అయినాక చెప్తాడు ఆయన. కొద్దిగా మా ట్రీట్మెంట్ మంచిగా అందినాక చెప్తాడు ఆయన.
ఇటు వండుకో, ఇటు వండుకో, ఇక వండుకో.
వస్తారా అన్న? ఒక నెంబర్ వస్తారా? అది మంచిగా ఉంటుంది మీకు కూడా.
మంచిగా ఉంటుంది కానీ నేను షాపు
అంతేనా?
ఆయన ఆల్రెడీ కింద పడితే ఆయన గుండెలు కొట్టి అంతా చేసిండు.
చేసిండు అన్న, చేసిండు.
వేలాని పడ్డాడు, జీవం పోసినాడు లెఫ్ట్ పాపం.